ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
నూజివీడు, ఆంధ్ర. ఇది ఒకటి కొన్నారా? ఎంత పడింది?
ఎనభై మూడు వేలు. చూడొచ్చు, జాఫరాబాద్ గేదె, ఎనిమిది నెలల సుడి ఉంది. నూజివీడు నుంచి వచ్చారంట బ్రదర్ వాళ్ళు. ఓకే, ఇంటి దగ్గర ఉన్నాయి గేదెలు?
లేదు,
ఫస్ట్ టైం చూడవచ్చు.
ఈ Jafrabadi pregnant buffalo eighty three థౌజండ్కు sale అయింది. సైజ్ చూసుకోవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది ఆరో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఈ ఎర్రగడ్డ మార్కెట్ హైదరాబాద్లో ఉంటుంది. ఈ Erragadda market address A G I glass factory దగ్గర బోరబండ రూట్లో ఉంటుంది. మార్కెట్ వచ్చేసి మార్నింగ్ ఉదయము ఎనిమిది ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు ఉంటుంది. దాని తర్వాత గేదెలు రెండు నుంచి రిటర్న్ వెళ్ళిపోతాయి. సో మీకు పీక్స్ టైం వచ్చేసి మార్కెట్ బాగా జరిగేది తొమ్మిది నుంచి పదకొండు పన్నెండు వరకు బాగా ఎక్కువ ఉంటుంది రద్దీ. ఆ టైంలోనే గేదెలు ఎక్కువ వస్తాయి, అమ్ముడు కూడా పోతాయి. ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో గేదెలు కొన్న తర్వాత ఒక్కొక్క గేదెకు చిట్టి వచ్చేసి ఆరు వందల రూపాయలు ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ రూపీసు. ఓన్లీ గేదె కొన్న వాళ్ళు మాత్రమే అది పెట్టుకోవాలా, ఆరు వందల రూపాయలు కొన్న రైతులు మాత్రమే పే చేయాలా సిక్స్ హండ్రెడ్ రూపీసు. మీకు దూడలు పడ్డ దూడలకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, మూడు వందలు. ఇక్కడ మినీ జాతి గేదె ఉంది చూడొచ్చు. మీకు బ్రీడ్లు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు ఉంటాయి. ముర్రా, ముర్రాలో మీకు ఆంధ్ర ముర్రా ఉంటుంది, హర్యానా ముర్రా ఉంటుంది, గ్రేడ్ ముర్రా, నాటు ఫారెన్ గేదెలు, బన్నీ, జాఫరాబాది, ఇలా ఏ బ్రీడ్ కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు. మీకు ఎక్కువ వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్లో నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల సూడి గేదెలు ఉంటాయి. నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల సూడి గేదెలు ఉంటాయి. మీకు కాంబినేషన్ కావాలన్నా ఉంటుంది, సూడితో పాటు పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. అంటే ఒక నాలుగు నెలలు సూడి ఉండి ఓ రెండు రెండు లీటర్లు అట్లా పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. ఓన్లీ సూడి గేదెలు కావాలనుకుంటే ఓన్లీ సూడి గేదెలు కూడా ఉంటాయి. ఎర్రగడ్డ గేదెల మార్కెట్కి మాత్రం ఎక్కువ ఓన్లీ సూడి గేదెలు కొనే రైతులు మాత్రమే వస్తుంటారు. ఈరోజు మార్కెట్కి అయితే ఎక్కువ మంది రైతులు అయితే రాలేదు, కొంచెం తక్కువనే వచ్చినారు. మార్కెట్ మరీ అంత ఎక్కువ అయితే సేల్ అవ్వలేదు బఫెలోస్. లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వీక్ కొంచెం తక్కువనే ఉంది మార్కెట్లో గేదెలు కొనడము. ఇక్కడ దూడలు ఉన్నాయి. మీకు దూడలు సంవత్సరం ఉంటాయి, సంవత్సరంన్నర ఉంటాయి, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా ఉంటాయి. సైజు క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది.
ఈ మధ్య లాస్ట్ రెండు మూడు వారాల నుంచి అయితే ఒక నలభై యాభై దాకా వస్తున్నాయి పడ్డలు. పెద్ద పెద్ద పడ్డలు వస్తున్నాయి, చిన్నవి కూడా వస్తున్నాయి. పెద్దవి అయితే రేట్లు మీకు ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై కూడా చెప్తున్నారు. అంటే ముప్పై ఐదు వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా చెప్తున్నారు. చిన్నవి అయితే మీకు సంవత్సరం సంవత్సరంన్నరవి మీకు ఇరవై, ఇరవై ఐదు వేల లోపలనే వస్తాయి.
ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. పదివేల సబ్స్క్రైబర్లకు దగ్గర ఉన్నాము. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. జస్ట్ మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేలుకు చెప్తుంటారు. పడ్డ దూడలు, దూడలు, గేదెలు, సూడి గేదెలు, పాడి గేదెలు నేను వీడియోలో అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది గ్రూప్లో. ఎవరికైనా కానీ సూడి గేదెలు కావాలనుకుంటే ఎర్రగడ్డ మార్కెట్ను ప్రిఫర్ చేసుకోవచ్చు. సూడి గేదెలకు సూడి గేదెలకైతే ఎర్రగడ్డ మార్కెట్లో సక్సెస్ రేటు బాగానే ఉంది. అంటే అన్ని సక్సెస్ అంటే ఎప్పుడో ఒకసారి ఒకటి అర అట్లా ఫెయిల్యూర్ కూడా ఉండొచ్చు. మంచి ఉన్న చోట చెడు ఉంటుంది, సక్సెస్ ఉన్న చోట ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. గేదెలు తీసుకుపోయిన వాళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే బాగానే ఉన్నాయి సూడి గేదెల వరకు అయితే ఎర్రగడ్డ మార్కెట్లో. ఎవరికైనా సూడి గేదెలు కావాలనుకుంటే ప్రిఫర్ చేసుకోండి.
మునుగోడు మండలం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారా? అంకుల్ ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? యా ఊరు?
మాది నల్గొండ.
నల్గొండ. ఎన్ని తెచ్చినావు? ఐదు తెచ్చినావా? ఐదు. ఎంత చెప్తున్నావు?
ఆ రెండింటికి లక్ష ఇరవై చెప్తున్నాయి, మూడింటికి లక్ష ఇరవై చెప్తున్నాయి.
ఇది ఒక్కొక్కటి నలభై వేల ప్రకారము. ఈ మూడు లక్ష ఇరవై అంట, ఈ రెండు లక్ష ఇరవై అనేసి చెప్తున్నారు. క్రాస్ చెప్పి కట్టినాయా ఏమన్నా తాత? అంకుల్ కట్టినాయా?
ఏ రెండు నెలలు నెల పదిహేను రోజులు కడితే డాక్టర్ చేయి పెట్టిస్తా అంటాడు ఆయన.
ఒంగోలు ఆవుదూడ ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, ట్వంటీ సిక్స్ థౌజండ్. చూడవచ్చు దూడను. పెయ్య ఫీమేల్ కాఫు.
ప్రజెంట్ కూడా ఈ ఒంగోలు ఫీమేల్ కాఫ్ ఆడదూడ అమ్మకానికి ఉంది హైదరాబాద్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇస్తా.
ఈ రెండు గేదెలు అమ్ముడైపోయినాయి. అన్న ఎంత కొన్నావు అన్న? ఎంతకైనా అన్న? ఇది ఎంతకైనా?
రెండు లక్ష ఎనభై.
రెండు కలిపి లక్ష ఎనభై. ఈ సూడిదా? ఎన్ని నెలల సూడింది?
అది ఆరు నెలల సూడిది, ఇది నాలుగు నెలల సూడిది.
ఇది నాలుగు నెలల సూడిందంట. ప్లస్ పాలు కూడా ఇస్తుంది.
ఇదేమో ఆరు నెలల సుడిది. రెండు కలిపి లక్ష ఎనభై అంట, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్.
రెండు గేదెలు కలిపి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్కు సేల్ అయినాయి. లక్ష ఎనభై అంటే ఒక్కొక్కటి యావరేజ్ మీద తొంభై వేలకు సేల్ అయింది, నైంటీ థౌజండ్కు ఈచ్ వన్. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి స్క్రీన్లో నా నెంబర్కు.
అంటే జాఫరాబాద్ ఇరవై ఐదు, ముర్రా ఇరవై ఐదు పడిందా? ఇది ఇరవై ఐదు వేలు పడిందంట. ఇది జాఫరాబాద్ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడింది అనేసి చెప్తున్నారు. రెండు కూడా సంవత్సరం, ఇది అయితే సంవత్సరం ఉంటుంది, అది సంవత్సరం లోపే ఉంటుంది దూడ, జాఫరాబాద్ దూడ.
Each one twenty five thousand పెట్టి కొనుక్కున్నాను అనేసి కొన్నాను అయితే చెప్తున్నాడు. ఇరవై ఐదు వేలు ఒక్కొక్క దూడ.
లక్ష పదివేల. ఎన్ని నెలల చూడింది? బన్నీ జాతి గేదె.
వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు సేల్ అయింది, లక్ష పదివేలకు. నైన్ మంత్స్ అబోవ్ ప్రెగ్నెంట్ అనేసి చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోవచ్చు గేదె, అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదె అంటే ఇది థర్డ్ లాక్టేషన్ బఫెల్లో.
ఇది పాడి గేదె. అన్న ఎంత కొన్నావు అన్న?
డెబ్బై
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్కు సేల్ అయింది. ఏదన్నా దూడ ఏది? దున్నపోత పెద్దదన్నా?
దున్నపో.
దున్నపోత. ఎన్నో అన్న నీ అందాజు ఈయనది?
ఇక మనకు తెలియదు దీని సంగతి.
పాలు
పాలు అయితే రెండు ఇస్తుంది.
రెండా?
రెండు అయితే గ్యారంటీ.
ఇది ఏడు నెలల సుడుతుంది, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఇది ఎంతవరకు అయింది బ్రో? బ్రదర్ ఇదెంత ఇది ఎంత కొన్నారు? ఇది ఎంత కొన్నారు? ఇది ఎంత కొన్నారు?
ఇది ఎనభై ఆరు, అది ఎనభై మూడు, ఇది ఇరవై మూడు అన్న.
ఓకే, ఇది ఎనభై ఆరు అంట, ఎయిటీ సిక్స్ థౌజండ్. ఏడు నెలల సుడితో ఉంది, seven months pregnant buffalo.
Andhra side brother వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. సైజ్ చూసుకోవచ్చు, ఏడు నెలల ప్రెగ్నెంట్ ఇది.
ఇవి రెండు సూడి గేదెలు అమ్ముడైనాయి. అన్న అది ఎన్ని నెలల సుడిందన్న? ఎనిమిదే. ఎంత పడిందన్న అది? ఒకటి డెబ్బై. జత ఒక లక్ష డెబ్బై వేలు అయినాయంట, వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్. రెండు సూడి గేదెలు, హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు అయితే. ఎవరన్నా?
తాడికొండ.
తాడికొండ,
తాడికొండ, గుంటూరు.
గుంటూరా? ఓకే. ఈ రెండేనా ఇంకేమైనా తీసుకుంటున్నా?
తీసుకోవాలన్న.
పా పాల ధర ఎట్లుందన్న?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు ఉంది. ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు?
ఉండే.
పదహారు ఉన్నాయి. ఫస్ట్ టైం అన్న? ఫస్ట్ టైం ఇక్కడ రావడం?
లేదన్న, మూడో తడ.
మూడోసారి. ఇంతకుముందు వచ్చినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే బాగానే ఉంది.
తీసుకుపోయినట్టు ఎన్ని ఎన్ని ఇస్తున్నాయి పాలు?
ఓ జాఫరాబాద్ వచ్చి టెన్ టెన్ ఇస్తుంది.
టెన్ టెన్ ఇస్తుంది.
జాఫరాబాద్.
ఎంత పెట్టి తీసుకుపోయినావు?
నేను తొంభై వేలు పెట్టి తీసుకెళ్ళా.
తొంభై వేలు పెట్టి తీసుకుపోయినావు, టెన్ టెన్ ఇస్తుంది పాలు.
టెన్ టెన్ ఇస్తుంది. ముర్రాయి ఎయిట్ సెవెన్ అట్లా ఇస్తుంది.
అన్నీ సక్సెస్ కానీ ఏదైనా ఒకటి ఏమన్నా సక్సెస్.
ఏం లేదు, అన్నీ సక్సెస్.
ఒక్కొక్కటి ఎనభై ఐదు వేలు పడింది బ్రదర్కు, eighty five thousand each one. రెండు కలిపి one lakh seventy thousand. Order చూడొచ్చు. ఎన్ని వచ్చు ఇవి అందాజుగా పాలు? ఇది ఎన్ని వచ్చు పాలు? ఎనిమిది ఎనిమిది నెలలది ఇది
ఏడు ఎనిమిది ఇస్తాయి అన్న.
రెండు, అది కూడా అంతే, ఇది అంతే. పూటకి ఏడేడు అట్లా. ఇది పాడిగేదే. ఎంత కొన్నారు? ఎంత కొన్నావు తాత? తొంభై ఐదు వేలు. ఎవరు మీది? మెదక. ఇది ఒకటేనా?
ఒకటే ఉంది.
పేదోడు ఉంది దీనికి. ఎన్ని వచ్చు తాత నీ అంచనా పాలు? పాలు ఎన్ని ఇవ్వచ్చు
మూడు మూడు ఇస్తుంది.
నీ అంచనా? మూడు మూడు ఇస్తుందా? అందరూ ఒకటేనా మీరంతా? ఓకే, మీరు అమ్మినారా? ఎవరన్నా మీది?
మెదక్ మెదక్
మెదక్ నుంచి తీసుకొచ్చారా? మామూలుగా దూరం నుంచి ఎవరు తీసుకురారు కదా, మీరు మెదక్ నుంచి
మేము
మీరు తీసుకుపోతున్నారా? Okay okay. Part two video సోమవారం ఉదయం వస్తుంది ఎర్రగడ్డ మార్కెట్ది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.